నా.
హాయ్ అమ్మా తల్లి, అందరికీ నమస్కారం అమ్మా. ఇంకా మనం ఎప్పుడు చెప్పేది, ఎప్పుడు ఆదరించినట్టే మాకు సండే వీడియో కూడా ఆ రెస్పాన్స్ ఏంటి తల్లి, మామూలు రెస్పాన్స్ కాదు.
ఓకే.
రెస్పాన్స్ ఒకటైతే ఇక్కడికి వచ్చి కస్టమర్లు ఆపలేకపోతున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు 4 ఇవ్వండి, 10 ఇవ్వండి, 20 ఇవ్వండి వచ్చి కొంతమంది అయితే అన్న 5,000 సరుకు పంపించు, అన్న 10,000 సరుకు పంపించు, అమౌంట్ అవసరం అన్ని కలిసేట్టుగా అని చెప్పి పంపిస్తున్నారు.
ఓకే.
అది కొంత తెనాలి నుంచి కస్టమర్ వచ్చారు. ఇప్పుడు తెనాలి నుంచి మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు వచ్చారు.
తెనాలి నుంచి మనకి కస్టమర్లు. హాయ్ హాయ్ చెప్పండి, ఎలా ఉంది మన తెనాలి?
హాయ్. సూపర్ ఉన్నాయి నైటీస్, సూపర్ సూపర్ మోడల్స్ తీసుకొచ్చాను. ఖచ్చితంగా ఈ షాప్ కు రండి, ఒకసారి చూడండి తెలుస్తుంది.
ఓకే,
ఓకే, అందరూ తెనాలి, Tenali salesmen కూడా ఇక్కడ.
అందరు తెనాలేనా? Okay, thank you. ఓకే,
అలాగా మనకి చాలా దూరం నుంచి తల్లి, తెనాలనే కాదు
Friendship youth strangers group.
friendship మీరందరు మీ గ్రూప్ స్ట్రేంజర్సా? ఓకే, మీ స్ట్రేంజర్స్ గ్రూప్ మెంబర్స్ అందరికీ హాయ్.
Hi.
అయితే అలాగా తెనాలి నుంచే కాదు తల్లి, నిన్న వైజాగ్ నుంచి వచ్చారు తల్లి. వైజాగ్, గాజువాక, భీమవరం, నర్సరావుపేట, చిలకలూరుపేట, ఇలాగా చెప్పుకుంటే పోతే తిరుపతి, ఆంధ్రానే కాదు తెలంగాణ, హైదరాబాద్ నుంచి కూడా వచ్చారు.
ఓకేనా? ఓకే, ఆంధ్ర అంతా కవర్ చేస్తున్నావా? ఓహో, ఓకే ఓకే.
ఓకేనా? వరంగల్, ఖమ్మం అసలు వచ్చి చక్కగా చూసుకొని, అన్నా మేము సింపుల్ గా ఏదో ఒక 5-6 వేలు అనుకున్నాం అన్నా, ఇక్కడికి వచ్చిన 15,000 బిల్ అవుతుంది అని చెప్పి మైండ్ బ్లాక్ అంటే 16,000 తీసి 10,000 చక్కగా ఒకరు 15,000, ఒకరు 20,000, వాళ్ళ తగ్గ రేంజ్ని బట్టి వాళ్ళ తగ్గ సంవత్సరం బట్టి కొనుక్కొని వెళ్ళారు.
అంతే.
అందరికి కూడా ప్రతి ఒక్కరు కూడా హాయ్. మా అక్క తారా అక్క, అలానే విజయవాడ నుంచి వచ్చారు విజయ అక్క, వీళ్ళందరూ అంటే అక్క చెల్లెళ్ళు ముగ్గురు వచ్చారు వైజాగ్ నుంచి.
ఓకే ఓకే.
వైజాగ్ నుంచి, గాజువాక నుంచి, వైజాగ్ నుంచి వచ్చారు బాబు మన కోసం.
వైజాగ్ నుంచి అన్నా, బాబా ఆల్మోస్ట్ లాంగ్ జర్నీ కదన్నా వైజాగ్ అంటే.
చాలా thanks అమ్మా. లాంగ్ జర్నీ కదా మరి, అంత జర్నీ చేసి వచ్చారు మా అక్కాయలు. చాలా thanks తల్లి, ఎప్పుడు కూడా మీరు రుణం మర్చిపోలేము.
సూపర్.
అలా మాకు ఎల్లప్పుడూ ఒకళ్ళే కాదు తల్లి, అందరూ కూడా మాకు అలాగా వెనకమాల మా వెనకాలే ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మీ అయ్యప్ప కలెక్షన్ మీ పని నుంచి ధన్యవాదాలు తల్లి.
ఓకే, ఈ డ్రెస్ నేను కూడా కొనుక్కున్నా.
ఎప్పుడు కూడా అలానే అలానే ఉంటాం. విశాల్ బ్రాండ్ బాగుండేది కావాలి.
అప్పుడు నువ్వు తీసుకున్నా, నేను తీసుకున్నాను.
మీరు నేను ఇద్దరం ఒకేసారి తీసుకున్నాం.
ఓకే,
అయితే ఈ రోజు మన కలెక్షన్ తల్లి, మనం ఎక్కడ ఉంటాము ఏంది అనేది కొత్తగా చూసేవాళ్ళే చూద్దాము.
ఓకేనా?
అలానే మన కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా సరే మా సిస్టర్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే మా సిస్టర్ తీసే వీడియోలు అలా ఉంటాయి, మైండ్ బ్లాక్ మీరే చూస్తారు. మీరు ఒకవేళ చేయలేకపోతే ఇమీడియట్లీ గా సబ్స్క్రైబ్ చేసేయండి. ఎందుకంటే ముందే చెబుతున్నానమ్మా, అలా ఉంటే ఆ తర్వాత మీరు అనుకుంటారు ఇన్నాళ్ళు నేను ఎందుకు సబ్స్క్రైబ్ చేయలేదు ఛానల్ అని మీరు అనుకుంటారు అనమాట. అంత అంటే ఆమె తీసే వీడియోలు ఆమె కృషి అలా ఉండిద్ది.
Okay,
కస్టమర్ బెనిఫిట్ గానే మా సిస్టర్ ఉండిద్ది అనమాట. సబ్స్క్రైబర్లు అందరికి కూడా హెల్ప్ గానే మా సిస్టర్ ఉండిద్ది.
thank you, thank you so much అన్న.
అందు గురించే చెబుతున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీరే చెబుతారు, 100% గ్యారంటీ.
ఓకే,
అలానే ఈ రోజు మనం 58వ వీడియో, మనం ఎక్కడ ఉంటాము, 58 ఎక్కడ ఉంటాము ఏందనేది మన సబ్స్క్రైబర్లు చెప్పేద్దాం తల్లి.
సో మన వీడియో నెంబర్ 58. షూర్ అన్న.
మనది వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ అండి. హౌస్ లో బిజినెస్.
హౌస్ లో.
హౌస్ లోనేమ్మా, షాపే హౌస్ సపరేట్ గా అమ్మా, సపరేట్ గా. ఇది హౌస్ అంటే మళ్ళీ ఇల్లాగా ఉండదు, ఇది హౌస్ ఏనమ్మా. షాప్ షాపే హౌస్ బయట తీసేసుకొని షాపు
కంప్లీట్ గా హౌస్ అంతా బయట షాప్ ఎందుకని చెప్పేసి తీసేసుకొని ఒక్కొక్క రూమ్ లో నైటీలు ఒక నాలుగు టాపులు పెట్టేసేసి చక్కగా పెట్టేశారు.
టాప్లు శారీస్ మొత్తం మొత్తం ఉంటే తల్లి. దూరాబాద్ నుంచి ఎవరైనా కూడా వచ్చేవాళ్ళు చక్కగా వచ్చే ముందు కాల్ చేస్తే చక్కగా ఇక్కడ మీరు రెస్ట్ తీసుకొని తెల్లారుజాము వచ్చినా కూడా మీకు ఇబ్బంది లేకుండా చేసి పెడతాం. కానీ ఒక రోజు ముందు కాల్ చేయండి వచ్చేటప్పుడు, ఎందుకంటే అప్పటికప్పుడు అంటే మేము కూడా రెడీ అయి ఉండాలి కాబట్టి చెబుతున్నాను.
అంతే అంతే.
తెల్లారుజామున 6 అయినా 5 అయినా కూడా రెడీగానే ఉంటాం మీరు వస్తామని కాల్ చేస్తే.
ఓకే అన్న, ఓకే, వస్తా. ఇంకా ముఖ్యంగా చిన్నపిల్లలు ఆడవాళ్ళ కోసమే మనం ఇది తీసుకున్నాం అసలు.
నిన్నే ఉంది తల్లి, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అవును నిన్నే ఉంది రాత్రి కస్టమర్ నరసరావుపేట నుంచి వచ్చారు.
ఓకే.
వచ్చే ముందు కాల్ చేశారు 9ంటికి పల్లి అన్న ఉంటారా అంటే ఏం పర్లేదమ్మా 11ంటి దాకా ఉంటా ఉన్నాం. పాపం వచ్చారు, వచ్చి నైట్ 9:30కు వచ్చారు, చక్కగా వచ్చారు.
నైట్ 9కి వచ్చారు.
11 అయింది వాళ్ళకి పాపం తీసుకొని వెళ్ళేదానికి 11 అయింది. జాగ్రత్తగా వెళ్ళారు. చాలా అది మనకి అదే అంటుంది.
ఓకే.
అలాగా మీరు వచ్చే పని అయితే కంపల్సరీ కాల్ చేస్తే మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం, రెడీగా ఉంటాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దూరం మార్నింగ్ 5కి వస్తున్నారు అనుకో, మా నైట్ కాల్ చేస్తే రెడీగా ఉంటాం.
ఓకే.
అప్పటికప్పుడు అంటే రెడీగా
అంటే ఒకరు వస్తున్నారు మన దగ్గరికి అని చెప్పేసి బయట షాప్ వాళ్ళకి లేని ఫెసిలిటీ ఉంది మన దగ్గరికి వచ్చే వాళ్ళకి.
ఇక్కడ ఉండిద్ది, మనకు దగ్గర ఉండిద్ది. ఎక్కడో ఉండాల్సిన పని లేదు. అంటే ఆడపిల్ల కదా తల్లి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అంతే అంతే, ఉంటాయి ఉంటాయి.
ఆ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా చక్కగా మన ఇంట్లోనే చక్కగా ఒక అన్న ఇంటికి వచ్చినట్టు, ఒక బిడ్డ ఇంటికి వచ్చినట్టు, ఒక తమ్ముడి ఇంటికి వచ్చినట్టు చక్కగా వచ్చి రెస్ట్ తీసుకొని ప్రశాంతంగా మీకు నచ్చినవి తీసుకుని వెళ్ళొచ్చు.
ఓకే, అది కూడా ఉంది.
మన దగ్గర ఉండే కదా, మన దగ్గర ఉన్నంత వాటి తీసుకున్నా కూడా ఆ తర్వాత మీరు మొత్తం తీసుకున్న టైం అయితే చక్కగా మీకు నచ్చినవి తీసుకోవచ్చు.
అంతే.
అలానే మన వచ్చేసి అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో బిజినెస్.
ఓకేనా?
మన వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్. ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ ఉంది తల్లి.
ఓకే.
వైష్ణవి దాటంగానే సిమ్స్ కాలేజ్ వస్తుంది. సిమ్స్ కాలేజ్ దాటంగానే రిలయన్స్ స్టోర్ వస్తుంది. రిలయన్స్ స్టోర్ కొద్దిగా ముందు రాగానే మినర్వా హోటల్స్ ఉంటాయి. ఓకేనా? హోటల్స్ కొద్దిగా ముందుకు వచ్చారంటే టెడ్డీ బేర్లు అవన్నీ అమ్ముతా ఉంటే పెట్రోల్ బంక్ చెప్పాను కదా, అది క్లోజ్ అయిపోయిందిలేమ్మా.
అవునవును అవును.
మంగళదాస్ నగర్ కొద్ది ముందుకు వచ్చారంటే రాజగోపాల్ నగర్ అంతే. పెట్రోల్ బంక్ దాటంగానే అంటే మూసేస్తున్నారు, దాటంగానే సందు
పెట్రోల్ బంక్ క్లోజ్ చేస్తున్నా గానీ పెట్రోల్ బంక్ అయితే అక్కడ ఉంది కాబట్టి దాని పక్కలైనే.
ఉంది పక్కలైన.
అంతే.
లేదు మీకు అర్థం కాలేదు, ఒక్క కాలం మీ ముందు నేను ఉంటా.
అంతే. ఆ సిమ్స్ కాలేజ్ దగ్గరకు రిలయన్స్ ట్రెండ్స్కో వచ్చి అక్కడ వరకు వచ్చి కాల్ చేస్తే అన్న వచ్చేస్తారు.
వైష్ణవి దగ్గర ఉంటారా వస్తే వచ్చేస్తా తల్లి. ఓకేనా?
మరి ఈ రోజు స్పెషల్ ఏంటన్నా ఉండుద్ది?
ఈ రోజు స్పెషల్ ఉండిద్దిగా మరి. అందరూ కూడా స్పెషల్ గా అన్ని పెడుతున్నారు, కానీ నైటీల కలెక్షన్ మరి ఒకరు చాలా మంది అడుగుతున్నారు, అన్న నైటీల కలెక్షన్ కావాలి మాకు, ఫుల్ స్టాక్ వాంటింగ్ ఉందని.
అవును.
అందు గురించి ఈ రోజు మన కస్టమర్ దేవులకి నైటీల కలెక్షన్ తో స్పెషల్ కాదు, మామూలు కాదు, అల్టిమేట్ ఉంటుంది ఐటమ్ ఈ రోజు.
ఓకే. ఫుల్ ప్లేటెడ్ నైటీల కలెక్షన్ అన్నమాట. మామూలు కాదా? ఓకే, అయితే తగ్గేదేలే,
తగ్గేది లేదు కలెక్షన్ లో, క్వాలిటీలో రాజీ పడేదే లేదు, ఆఫర్స్ ఆగేదే లేదు.
ఆఫర్స్ ఆగేదే లేదు.
ఎప్పుడు చెప్పేది క్రిస్మస్ కి స్పెషల్ గానే ఉండిద్ది. చక్కగా తీసుకోండి, ఎన్ని కావాలన్నా కూడా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వెళ్ళిపోదాం తల్లి.
వెళ్ళిపోదామన్నా.
ఓకేనా? ఇది మన
సో ఈరోజు ఫుల్ ప్లేటెడ్ నైటీల కలెక్షన్ అనమాట అయ్యప్ప కలెక్షన్ నుంచి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ విత్ మనకి మెరూన్ రెడ్ కలర్ అనమాట.
ఫస్ట్ కలెక్షన్ అమ్మా, సూపర్ ఉండేది తల్లి. కలర్ పోవటం షింక్ అవటం, షేడ్ అవటం ఇంచు కూడా ఉండదు.
ఓకేనా? ఓకే.
అయితే ఇది 100% కాటన్ అని నేను చెప్పను, 90% cotton, 10% mix.
Okay, mix
160 only తల్లి.
160 ఓన్లీ.
క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి, సూపర్ ఉండిద్ది. అలా అని తక్కువ క్వాలిటీ కాదు.
ఓకేనా?
250 రూపాయలు, 210 రూపాయలు అంటే చక్కగా ఇచ్చేయచ్చు మీరు. 250 చెప్పుకొని 210 ఎక్కువ మార్జిన్ వద్దు, 50 చాలు, చక్కగా అమ్మొచ్చు మీరు.
ఓకే.
అంత వాటికైతే ఫుల్ పక్క.
ఫుల్ పక్కా.
210 రూపాయలు షాప్ లోనే అమ్ముతారు తల్లి. 250 అంటే హోల్సేల్ వచ్చేసి ఈ టైప్ డిజైనర్స్ 180 అమ్ముతారు.
ఓకే.
ఒక తల్లి 250 అంటే రిటైల్ అమ్ముతారు. మీరు 240 అమ్ముకోండి చక్కగా, 210 అది.
సో బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడ్, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ మనకి మెజంతా పింక్ అండ్ మనకి వచ్చేసరికి నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ అండ్ మనకి బ్లాక్ విత్ పింక్, అలానే మనకి గ్రే బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చి చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి black bottle green shade, mustard, అలానే మనకి wine pink and emerald green colour వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. ఆనియన్ పింక్ అండ్ మనకి brown shade and mustard with మనకి వచ్చేసరికి కాఫీ కలర్ అండ్ మనకి మెజంతా. ఇక్కడ ఏంటంటే నేను కలర్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు డిజైన్ అయితే చాలా క్లారిటీగా చాలా క్లియర్ గా ఎవ్రీ కలర్ కూడా మీకైతే నీట్ గా కనబడుతుందండి. సో నైస్ బాతిక డిజైన్ అండి, గ్రీన్ బై గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి వచ్చేసరికి snuff shade, Rama green with మనకి maroon red, royal blue with మనకి navy blue and really nice అండి. కొంచెం ఫ్రీ సైజు చక్కగా ఎవరైనా వేసుకోవచ్చు. హౌస్ వైఫ్స్ కి అయితే ఎక్కువ చెప్పాలంటే జనరల్ గా అంతేలేండి, హౌస్ వైఫ్సే కాదు వర్కింగ్ ఉమెన్స్ ఎవరైనా కూడా ఇంటికి వెళ్తే ఖచ్చితంగా వేసుకునే కలెక్షన్ ఏదైనా ఉందంటే అది నైటీలు. అందరికీ తెలిసిన విషయమే ఇది. కాబట్టి మీకు నైటీలో కూడా మంచి కలెక్షన్ అయితే మనం అయ్యప్ప కలెక్షన్ నుంచి షేర్ చేస్తున్నాం. ఫుల్ ప్లెడ్జ్డ్ డిజైన్స్ తో క్వాంటిటీ ఆఫ్ స్టాక్ తో మనమైతే ఇస్తున్నాం అనమాట.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి తల్లి, ఏమనుకోవద్దు, అంటే ఒక ఉద్దేశించి కాదు మనం, నేను చెబుతున్నా.
ఆర్మీ గ్రీన్ చెప్పండి అన్న. ఓకే
అతను చెప్పిన కస్టమర్ చెప్పిన మాట, కస్టమర్ దగ్గర చెప్పిన మాట, మన దగ్గరికి వచ్చాడు, తణుకు నుంచి ఒక కస్టమర్ వచ్చారు.
ఓకే
వచ్చి నైటీల కలెక్షన్ ఆల్రెడీ తీసుకున్నారు, తీసుకొని వచ్చారు.
ఓకే.
అరే నేను అనవసరంగా తీసుకున్నానన్నా, బై మిస్టేక్ జరిగిందని చక్కగా మళ్ళీ ఇక్కడ మళ్ళీ 5000 ఓన్లీ నైటీలు కలెక్షన్ తీసుకున్నారు. అంటే డిజైన్స్ పెట్టింది పేరు, అతను తీసుకుంది 150, మనం ఇచ్చింది 160.
అబ్బా సూపర్.
ఆ క్వాలిటీ వేరు, ఈ క్వాలిటీ వేరు, ఈ డిజైన్స్ వేరు, ఆ డిజైన్స్ వేరు.
క్వాలిటీ వేరుంది.
కానీ అన్న నేను అనవసరంగా స్వామి పొరపాటు పడ్డాను, చాలా బాధపడ్డాడు.
ఓకే ఓకే ఓకే.
కానీ వాటితో కలిపి ఇవి కూడా అమ్ముకుంటాను, కలుపుకుంటే డిజైన్స్ బాగున్నాయి, క్వాలిటీ బాగుందని అతను ఆ స్వామి చెప్పిన మాట, మన కస్టమర్ దగ్గర చెప్పిన మాట చక్కగా.
కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇది కంప్లీట్ గా.
అవును, 5000 కొన్నాడు అతను, కొని కూడా నైటీలు అవి కొన్నాడు.
కొని కూడా
అలానే 500 4 టాప్స్
ఎందుకంటే ఒక 30-40 రూపాయలు ఎక్కువ లాభం పెట్టుకోవచ్చని వారికి అర్థమైంది మన కలెక్షన్ లో క్వాలిటీని బట్టి.
అర్థమైపోయింది. అంటే ఈ క్వాలిటీ తల్లి, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ ఈ డిజైన్స్ కి పెట్టింది పేరు.
అది క్వాలిటీని బట్టి డిజైన్.
మా 10 రూపాయలు కాదు, ముందర ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను డిజైన్ చూస్తా, నేను అక్కడ 10 ఎక్కువ ఇచ్చేది వస్తా, ఎందుకంటే డిజైన్ ముఖ్యం.
అన్న చీరలు టాపుల్లో కన్నా కూడా ఇంటికి తీసుకెళ్తే నైటీలు రంగు పోతే మామూలుగా
మామూలుగా కాదు. విషయం ఏంటంటే ఈ పావు 100%
ఆహా, అలా నైటీలు ఏదైనా తేడా వస్తే లేడీస్ అందుకనే మనం ఇవి కొంచెం మనం ఏదైనా బాగా ఇస్తాం, ఇది ఇంకా జాగ్రత్తలు తీసుకొని ఇస్తామన్నమాట.
<laughs> మామూలుగా కాదమ్మా. అవును,
కాబట్టి అసలు బయట లాంటి కలెక్షన్ అయితే కాదండి. కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫ్రీ సైజ్ ఉంటుంది, మంచి డిజైన్స్ ఉంటాయి అన్న రీజనబుల్ ప్రైస్ కి అయితే ఇస్తారనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నైటీల కలెక్షన్ మీద బిజినెస్ చేసే నైటీలేనా అని అనుకోవద్దండి. మీరు మంచివి మెయింటైన్ చేయండి. వెళ్ళి చెప్తారు వాళ్ళు, వెళ్ళి వేసుకున్న ఫీల్ని బట్టి ఇంకొకరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నైటీస్ కొనుక్కున్నాము బాగున్నాయి, ఓ రూపాయి ఒక 10 రూపాయలు ఎక్కడెక్కడో కొద్ది చీప్ గా తెచ్చి ఇదే రేటే పెట్టి అమ్మేస్తే కొంచెం ఆ క్వాలిటీ తర్వాత తెలిసిపోతుంది దాని విధానం. అప్పుడు ఏంటంటే మళ్ళీ ఎట్లాగైనా రిమార్క్ వస్తుంది. అలా కన్నా కూడా గుడ్ గా అంటే వాళ్ళు ఒక హ్యాపీ థాట్ తో ఫీల్ అవ్వాలన్నమాట. అలా అయితే మీరు ఇవ్వండి, అప్పుడు మాకు ఖచ్చితంగా నలుగురు వాళ్ళని తీసుకొస్తూ ఉంటారు. మంచి ఆలివ్ గ్రీన్ అండి, రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది.
డిజైన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ తల్లి, నేను చూసేది డిజైన్ క్వాలిటీ అంతే.
అవును నిజంగానే.
ఈ డిజైన్స్ కానీ క్వాలిటీ కానీ నేను 100కి 200 పక్కా ఇస్తా మార్కులు మాత్రం పక్కాగా.
Okay, lavender, army green, ice blue,
ఈ rate అయితే అసాధ్యం. ఈ డిజైన్స్ ఈ క్వాలిటీ మనం ఇచ్చే ప్రైస్ కేవలం 160 రూపాయలు మాత్రమే.
okay, Lux green. కేవలం 160 రూపీస్ ఓన్లీ అనమాట.
160 ఓన్లీ తల్లి. చూడండి అల్టిమేట్ డిజైన్స్
చాలా బాగున్నాయి అన్న. బచ్చల పండు, coffee colour and baby pink, dark blue, light pink, wholesale prices, wholesale రేట్లు.
మా ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లే తల్లి, మొత్తం కూడా హోల్సేల్ అమ్మా, రిటైల్ కాదు. మళ్ళీ మాకేమన్నా ఉందా అని అడగొద్దు, ఇవన్నీ కూడా హోల్సేల్.
ఇంకా ఏం లేదండి, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. ఎన్ని తీసుకుని ఇంకా ప్రైస్ అయితే ఇంకా తగ్గదండి, ఎందుకంటే ఇస్తున్నదే పక్కా హోల్సేల్ ప్రైస్ కి.
మీరు
ఒకటి రెండు మూడు కావాలన్నా అదే హోల్సేల్ ప్రైస్, ఒకటి కావాలన్నా అదే హోల్సేల్ ప్రైస్ కి ఇస్తున్నాం, గమనించండి. మళ్ళీ వేరే రేట్ అనేది పెట్టలేదు, అందరికీ సపోర్టివ్. చక్కగా తీసుకెళ్ళిన వాళ్ళు నిలబెట్టి, మామూలుగా అయితే ఇలాంటివన్నీ 250 అలా అమ్ముతారు. మీరు రెండు అంతే
210 చక్కగా అమ్మొచ్చమ్మా, 210 చక్కగా అమ్ముకోండి.
అంతే.
షాప్ కన్నా రూపాయి తక్కువ అమ్మినట్టే కస్టమర్ మళ్ళీ రిపీట్ మీ దగ్గరికి వస్తారు. ఓకేనా తల్లి? ఇవన్నీ కూడా అదే రేటు తల్లి.
ఓకేనా?
ఓకేనా? మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్న, నైట్లో ఇంకో డిజైన్స్లోకి వెళ్దాము.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, ఫుల్ కలెక్షన్ అనమాట. ఫుల్ షర్ట్ అమ్మా, XXL.
ఓకే.
ఇదిగో ఈ స్పెషాలిటీ ఉంది, XXL నుంచి 3XL అసలు చూడండి, పక్కా చూడండి.
ఓకే, 3XL వరకు. అవునవునవును తెలుస్తుంది.
ఓకేనా? ఇది ఏంది? ఇది వచ్చేసి మామూలు నైటీ కాదు. చాలా మంది అడుగుతున్నారు అక్కలు, తల్లులు, చెల్లెళ్ళు, ఫీడింగ్ నైటీలు దావా నువ్వు, ఆహా ఫీడింగ్ నైటీలు దావా నువ్వు, ఫోన్ చేసి ఏంది వాళ్ళ ఇంట్లో మనిషి లాగా ఏంది.
<laughs> అంతే మరి చెప్పాంగా, మన అక్కలు మన చెల్లెలు అంతే అడుగుతాం మరి మేము.
ఆహా, నాకు అదే ఆనందం తల్లి, నాకు అదే అసలు చాలా హ్యాపీ.
హ్యాపీ.
ఆ మాట అంటే నేను నవ్వుకోలేక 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 మామూలు కాదు. ఫీడింగ్ నైట్ దావా నువ్వు, అంతేనా నువ్వు మామూలు నైట్లేనా, ఎప్పుడు అయ్యా అయ్యే చేస్తావా, అయ్యా అమ్మేస్తావా, ఫీడింగ్ నైట్ మా దావా అని వాళ్ళ మనిషిలాగంటే ఆ అభిమానం తల్లి, వాళ్ళు చూపించే ప్రేమ, నేను అసలు నవ్వుకునే కొన్నిసార్లు కూడా లేదు, ఆలోచించుకుంటా ఉంటా ఇలా మాట్లాడుతున్నారు బిడ్డలాగా.
ఓకే. ఓకే. అంతే. నిజమే అన్నా.
చాలా హ్యాపీ తల్లి ఆ మాటకి నాకు, ఆ వాళ్ళు మాట్లాడే మాటకైతే ఫిదా తల్లి.
అవునవునవును.
ఇది చూడు, ఇందులో డిజైన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా
ఇప్పుడు ఇంతకీ ఫిదా అయిపోయారు, వివరం చెప్పలేదు ఏమి నైటీలు అనేది ఫీడింగ్ మరి.
ఇదిగో చూసా మా అక్క ఫీడింగ్ నైటీలు
నేనే నేనే అవాక్ అయిపోయాను, నాకు కూడా తెలియదు ఇంతవాటికి ఫీడింగ్ నైటీస్
మరి మరి ఫీడింగ్ నైటీస్ అని,
ఫీడింగ్ నైటీలు
తెచ్చారని.
ఫీడింగ్ నైటీలు.
చాలా బాగుంటుంది తల్లి. ఆస్మా బ్రాండ్ బ్రాండ్ అవునమ్మా,
అన్న అసలు చాలా బాగా లేయర్ పడింది కదా. లేయర్ అనేది అసలు అస్సలు జిప్పు కనపడడం లేదు.
అవును, ఓకేనా. అలానే బ్రాండెడ్ క్వాలిటీ ఆస్మా తల్లి.
బ్రాండెడ్ క్వాలిటీ.
ఇది మనం ఇచ్చేస్తున్నామమ్మా. ఫీడింగ్ నైటీ అంటే కాస్ట్ ఎంత ఉంది సుమారుగా మీరే ఎక్స్ప్లెయిన్ చేసుకోండి.
అవును.
300 నుంచి, అంటే హోల్సేల్ అంటే 280 నుంచి బ్రాండ్ ప్రకారం, అంటే ఈ క్వాలిటీ ప్రకారం
ఓకే ఓకే. ఎందుకంటే ఇది కాంట్రాస్ట్ వచ్చింది అండ్ ప్యూర్ కాటన్ వచ్చింది. 2XL 3XL వరకు సరిపోయే మనకి లెంత్ వచ్చింది అనమాట.
100% సరిపోద్ది. జంబో సైజ్ దాకా వచ్చింది. అవును, కలెక్షన్ చూడండి, డిజైన్స్ చూడండి.
అవును.
ఈ డిజైన్స్ కి పెట్టింది పేరు ఒకటి కాదమ్మా, ఏ డిజైన్ కా డిజైన్, ఏ డిజైన్ కా డిజైన్ ఇచ్చి పడేశాడు అనమాట.
ఓకే.
స్వామి శరణమయ్యప్ప, అంతా బాగుంటుంది తల్లి.
ఓకేనా?
చూడు మొత్తం కూడా ఈ కాంబినేషన్ కూడా లేదు.
చాలా బాగుంది. అవునవునవును.
అలానే ఇదిగోమ్మ ప్రతి ఒక్కదానికి ఇలా జిప్పు, 3 జిప్స్ వస్తాయి, ఇటు ఒకటి ఇటు, మళ్ళీ సెంటర్ జిప్, ఇది సెంటర్ జిప్ తల్లి.
సెంటర్ కూడా ఇచ్చారు.
ఓకేనా. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 260 రూపాయలు మాత్రమే.
ఓకేనా? 260 రూపాయలు మాత్రమే.
క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. నేను మళ్ళీ చెబుతున్నాను, 199లో ఉన్నాయి, 200లో 220లో ఉన్నాయి కాదు. ఒక్కసారి రండి, వచ్చి క్వాలిటీ చూడండి. ఇదే అయితే నాకు మనీ కూడా వద్దు, అంతవరకు 100% గ్యారంటీ ఇస్తా.
ఓకే ఓకే. అదే అదే అదే.
బ్రాండ్ పేరు చెప్పమ్మని నేను బ్యాగ్ చెబుతున్నాను, నేను అంత క్లారిటీగా చెబుతున్నాను.
ఓకే ఓకే.
సూపర్ ఉంది.
సో మనకి బ్లాక్ అండ్ రెడ్, అలానే మనకి బ్లాక్ విత్ ఆర్మీ గ్రీన్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి వంకాయ కలరు అండ్ మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చి చిలుకపచ్చ గ్రీన్ అండ్ మెహందీ గ్రీను, కనకాంబరం షేడు, అలానే మనకి గ్రే కలరు. సో డిజైన్స్ భలే ఉన్నాయి. ద్రాక్ష కలరు విత్ మనకి వచ్చేసరికి మస్టర్డ్. సో నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ ఉల్లిపొట్టు షేడు, అలానే మనకి యాష్ కలరు.
ఇక్కడ
సో నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం షేడ్ అంటే బ్రిక్ కలర్ కనకాంబరం, అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రాయల్ బ్లూ, నావీ బ్లూ, అలానే గ్రే బ్లాక్ అండ్ మనకి peacock blue and Lux green, mustard with మనకి వచ్చేసరికి డార్క్ మెహందీ షేడ్. కలర్స్ అయితే మామూలుగా లేవు కాంబినేషన్స్.
మామూలు నైటీలో కూడా ఇన్ని ఇన్ని కలర్స్ చూడలేదేమో.
అవును నిజమే, ఈ పాయింట్ మామూలు నైటీలో కూడా చూడనంత కలెక్షన్, కలర్ క్వాంటిటీ మదర్ నైటీస్ లో మనం ఇస్తాం. అన్న ప్రైస్ ఎంతన్నా?
260 రూపాయలు, 260, 260 రూపాయలే తల్లి.
నాకు 99, 60 రూపాయలు. సో
ఇక్కడ ఇంకో స్పెషల్ ఉంది, 25 నైటీలు.
ఓకే.
అంటే ఒక్కో సెట్కి 25 నైటీలు చొప్పున తీసుకుంటే నేను చూపించిన దానిలో ఏదైనా కూడా 25 తీసుకోండి. ఈ యొక్క 25 నేను మొత్తం మీద నేను 5 సెట్లు చూపిస్తా తల్లి. 5 పాతికలు తీసుకుంటానంటే లిటిల్ బిట్ వేరియేషన్ చేస్తా.
Okay okay.
Little bit అంటే ఎక్కువ అని ఆలోచించదు. నేను ఈ రేటు పెట్టిందే రీసెలర్స్ కోసం. కానీ మీరు ఇంకా బలుగ్గా తీసుకుంటా అంటే ఇందులో ఒక 25 అమ్మ 160లో ఒక 25, అలానే ఇప్పుడు ఇది చూపించాను ఇందులో ఒక 25, నెక్స్ట్ ఇంకో వెరైటీ చూపిస్తా అందులో ఒక 25, అన్ని కూడా టోటల్ గా ఒక 25 అలా తీసుకుంటా అంటే చిన్న లిటిల్ బిట్ వేరియేషన్ తో మా కస్టమర్ దేవుళ్ళకి ఇస్తాను చక్కగా.
ఓకే.
మీకు క్వాలిటీ లిటిల్ బిట్ కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళంటే మనకి ఎప్పుడు కూడా మనకి ఏదైనా కూడా వాళ్ళు బాగుంటే నేను బాగుంటా తల్లి.
కొంచెం క్వాంటిటీ పెరిగే కొద్దీ కొంచెం ఇస్తారు. ఓకే.
నాకు వచ్చి 10 తగ్గిస్తాను, ఏమైంది కస్టమర్ కి. ఓకేనా. చక్కగా లిటిల్ చేస్తాను. ఏ కావాలో సెలెక్షన్ చేసుకోండి చక్కగా.
ఓకే అన్న. కలర్స్ కానీ డిజైన్ ఆప్షన్ మాత్రం చాలా ఇచ్చారు. 2XL 3XL సరిపోతుంది. విత్ మనకి కాంట్రాస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందన్న. ఓకే
ఇదిగోమ్మా వెయిట్ చూడు, 10 నైటీలు ఎంత వెయిట్ ఉన్నాయి చూడు, మామూలు కాదు తల్లి, అంత వెయిట్ ఉండిద్ది అనమాట.
ఓకే ఓకే.
అంటే క్లాత్ అంత ఎక్కువ మా క్వాలిటీ, మందం ఎక్కువ ఉండిద్ది.
అన్న ఇప్పుడు ఇట్లా వెయిట్ ఉంటే ఎక్కువ క్వాలిటీనే కాటన్ అనేది.
అంటే నైటీలు కదా తల్లి, లేడీస్ కదా, కొద్దిగా పలసగా ఉంటే లైక్ ఇలా వెయిట్ మందం, అంత మందం ఉండిద్ది అనమాట క్వాలిటీ.
అదే అదే అదే. ఓకే ఓకే.
మీకు ఆ 10 నైటీలు చూసారా మహిళా పేరు, అంత బాగుండిద్ది క్వాలిటీ.
అవునవును.
ఇక్కడ మీకు అర్థమైపోద్ది ఆ ఫినిషింగ్.
అంటే ఏంటంటే అన్న మనకి ఏం కన్వే చేస్తున్నారంటే కొంచెం పిల్లలు మదర్ నైటీస్ అంటే పిల్లల్ని ఎత్తుకుంటారు, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, క్లాత్ అనేది పల్చగా లేకుండా మీకు అనేది క్వాలిటీ కొంచెం మందంగా ఉంది అని చెప్పి చెప్తున్నారనమాట.
కొద్దిగా ఎబెట్టుగా లేకుండా ఆడపిల్లకి
రియల్లీ ఆ పాయింట్ కూడా ఆలోచించండి, ఎంత మీతో ఓపెన్ అప్ గా ఉన్నాము, ఎంత ఫ్రీగా మాట్లాడుతున్నాము, మీకు ఎంత ఉపయోగకరంగా మీరు కొనుక్కునే ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం అనేది ఒక్కసారి అయితే వినండి. మన అయ్యప్ప కలెక్షన్ గుంటూరు హౌస్ లో కలెక్షన్ ఉంటుందండి. చక్కగా మీ రిలేటివ్స్ హౌస్కి వచ్చినట్టు మీరు కొనుక్కోవచ్చు. ఇక్కడ వారి పిల్లలు, వారి వైఫ్, ఫ్యామిలీ అంతా ఉంటారు కాబట్టి మీరు కూడా అంటే అక్కడ ఇక్కడ దిగేటప్పుడు కొంచెం ఏంటంటే ఎక్కడెళ్ళాలి, ఇంకా గంట పట్టుద్దేమో షాపులు అని టెన్షన్ పడే ఆడవాళ్ళు చాలా మంది దూరాభారం నుంచి నాకు తెలుసండి. అలా ఏమి ఇబ్బంది లేకుండా చక్కగా వీరి హౌస్కి వచ్చేసి తీసుకోవచ్చు అనమాట. సింగిల్ నైటీ, మదర్ నైటీ, ఈ డబుల్ కాంట్రాస్ట్ నైటీ 259 రూపాయలు.
రెండు అంతే.
అంతేకన్నా ఎవరైనా ఒక 20, 25 అలా తీసుకుంటే అన్న కొంచెము ఒక్కొక్క సెట్కి.
ఒక్కో సెట్కి 25 పీసెస్ తీసుకోవాలి. నేను ఎక్కువగా క్వాంటిటీ తీసుకుంటా అన్నా, ఆ మొత్తం మీద ఏదైనా ఒక నైటీ తీసుకుంటా అంటే ఒక్క దానిలో పాతిక పాతిక అలాగా తీసుకుంటా అంటే లిటిల్ బిట్ వేరియేషన్ చేస్తా. మీకు ఫుల్ కలెక్షన్ ఉంది, నైటీల కలెక్షన్ కూడా.
ఓకే అన్న.
కాటన్ చీరల కలెక్షన్ అయితే వస్తుంది తల్లి, మామూలు కాదనమాట. ఆల్రెడీ ఇవన్నీ కాటన్ శారీసే. ఓకేనా తల్లి?
అవునవునవును.
ఇవన్నీ కూడా ఫీడింగ్ నైటీలు. మనం ఇచ్చే ప్రైస్ 260. మరో కలెక్షన్ చూసేద్దాం తల్లి.
షూర్ అన్న.
ఫుల్ కలెక్షన్ తల్లి.
ఓకేనా?
ఎంత ఫేమస్ అంటే అంత ఫేమస్ ఈ డిజైన్స్, అంటే అంత హైలైట్ ఉంటాయి చూడండి. 3XL వాటికి వస్తుంది సైజ్, క్లారిటీగా ఇంత బిగ్ సైజ్ చూడండి.
ఆల్మోస్ట్ అన్న 3, 4. అవునవునవును.
3XL size వాటికి వస్తుంది పక్కాగా, with pocket.
With pocket.
Shibori nighties అమ్మా, కలెక్షన్ కి పెట్టింది పేరు ఇది. మళ్ళీ కూడా ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
అండ్ ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది అన్న, ఫుల్ వర్క్ వచ్చింది, Full work.
వండర్ఫుల్ వర్క్ వస్తుంది అమ్మా, ఫుల్ వర్క్ వస్తుంది. Branded quality, brand
కొంచెం ఏదైనా షోరూమ్స్ లో 700, 800 ఉంటాయి ఇలాంటివి.
పక్కా పక్కా అమ్ముతారు తల్లి. చూడండి పక్కాగా అమ్ముతారు, సూపర్ ఉండేది క్వాలిటీ. ఇది మనం ఇస్తున్న ప్రైస్ స్ట్రైట్ అయినా వస్తుంది, కొన్నిటిగా వస్తుంది స్ట్రైట్, మిగతా అన్ని కూడా సైడే వస్తాయి తల్లి.
పాకెట్ సైడ్ అయినా వస్తుంది, మీకు ఫ్రంట్ అయినా వస్తుంది, సైడ్ కూడా వస్తాయి. ఏదైనా పాకెట్.
ఏదైనా కూడా పాకెట్ అనేది కంపల్సరీ వస్తుంది అమ్మా. ఇదిగోండి ఆత్మా బ్రాండ్ ఉండిద్ది, సనా బ్రాండ్, ఇవన్నీ బ్రాండ్స్ అన్నమాట.
నెక్స్ట్ అయితే మారుతూ ఉంటాయి. ఓకే.
చాలా బాగుండిద్ది అనమాట. చూడండి వండర్ఫుల్ కలెక్షన్. ఈ టైప్ డిజైన్స్. ఇది వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది.
డౌన్ నెక్ వచ్చింది.
అసలు కలెక్షన్ చెప్పాను కదా తల్లి, తగ్గేదేలే అలా ఉండిద్ది. ఇదిగోమ్మా ఇదొక colour, ఇదొక కలరు, ఇదిగోమ్మా, ఇంకోటి కూడా ఓపెన్ చేద్దాం.
Okay, tomato red, wine colour, షూర్ అన్నా.
ఇవి మనం ఇచ్చే ప్రైస్ తల్లి చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. 270 రూపాయలు మాత్రమే.
Super price.
270 only. 3XL ఉంటేనే కొనండి.
ఈజీగా ఉంటది.
ఈజీగా
ఈజీ ఉంటదన్నా. నేను చెప్తున్నా కదా, 3XL పైనే ఇది గ్యారంటీ ఉంటది.
పక్క. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం 270 రూపాయలు మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి. చాలా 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 ఎన్ని చాలా చెప్పినా తక్కువే. రీజనబుల్ ప్రైస్ అనమాట. మిస్ చేసుకోకండి. మంచి నెక్స్ అండి. రౌండ్ నెక్ వచ్చి చిన్న we cut అనమాట ఇలా కింద. అలాంటివి కొన్ని ఉన్నాయి. కొన్ని ఏమో కంప్లీట్ గా రౌండ్ నెక్స్ ఉన్నాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈక్వల్ రేషియోలో మంచి మంచి కలర్స్ అండి. అన్ని కూడా మనకి brick red and tomato red shadeds కాబట్టి బ్యూటిఫుల్ షేడెడ్స్ అనమాట అన్ని కూడా. షుబూరీస్ అంటే అసలు మామూలు క్రేజ్ అయితే కాదు.
Full craze item, 100% cotton తల్లి.
Pure cotton, pure cotton.
కాటన్ కాదండి అనుకు తీసుకొచ్చాను, అంతవరకు ఫుల్ పక్కా చెబుతున్నా. 100% కాటన్ షిబోరి నైటీలమ్మ మొత్తం. ఈ ప్రింట్ పడాలంటేనే 100% కాటన్ ఉంటేనే పడింది, లేదంటే పడదు.
అదే అదే అవునన్న. ఇది ప్లెయిన్ మెటీరియల్ మీద ఈ షుబూరీస్ వేస్తారు.
అవును, షిబోరి ప్రింట్ వేస్తారు. చూడండి డిజైన్స్ చూడండి, అన్ని ఇలా చూపిస్తే అన్ని ఓపెన్ చేసుకుంటే వెళ్తే అన్ని నాకు ఇచ్చేయండి అంటారు ఆ రీసేలర్స్ అయితే.
చాలా బాగుందన్న. అవునవునవును.
అందు గురించి ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మామూలుగా ఇలా చూపిస్తున్నాను
ఓకే. కళ్ళు మూసుకొని 350 నుంచి 400 లోపు అమ్ముకోవచ్చు.
చక్కగా. అందులో అయితే నో డౌట్. మనం ఇచ్చే ప్రైస్ చెప్పాను కదమ్మా, 270 ఓన్లీ.
ఓన్లీ.
ఓన్లీ ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా చెబుతున్నాను, ఇవి కూడా నేను ఛాన్స్ ఇచ్చేస్తా.
ఆరెంజ్.
ఇందులో 25 తీసుకుంటానన్నా, అందులో 25 తీసుకుంటా. ఇందాక ఫీడింగ్ నైట్ లో 25, అలానే వచ్చేసి రౌండ్ నెక్ ఉంది నెక్స్ట్. మళ్ళీ ఈ రౌండ్ నెక్ లో 25 తీసుకుంటా అంటే లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తా.
ఓకే అన్న.
మినిమం వచ్చేసి చెప్పాను కదా, అలాగా 100 నైటీలు తీసుకుంటే మనం చూపించే వాటిలో అయిపాతిక అయిపాతిక, మళ్ళీ అందులో ఐదు అందులో అయితే ఇవ్వలేను. ఇదే ప్రైస్ ఇవ్వలేను, ముందే చెబుతున్నాను తల్లి ఈ రేటు.
అలాంటి అంతేగా మరి.
ఎందుకంటే అంత బలుగ్గా కొనే వాళ్ళకి బెనిఫిట్ గా ఇస్తున్నాను నేను.
బెనిఫిట్గా ఇస్తున్నాము.
డిజైన్స్ ఈ డిజైన్ ఈ డిజైన్ ఆ డిజైన్ వంక కాదు, ఏ డిజైన్ కి ఆ డిజైన్ ఇచ్చేస్తాడు, ఇచ్చి పడేస్తాడు అనమాట.
ఓకే.
అంత బాగుంటుంది, అంత ఫేమస్.
సూపర్ అన్న, సూపర్ ఉన్నాయి.
మార్కెట్ లో ఈ స్టైల్ చాలా రేరు, చాలా రేరు. మనం ఇస్తున్న ప్రైస్ 270.
270 ఓన్లీ.
త్వరపడండి. కలెక్షన్ అయితే మనం వీడియో పెట్టామంటే టక్కా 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 వస్తాయి ఈ కలెక్షన్ కి.
ఆర్డర్స్ వచ్చేస్తూ ఉంటాయి.
ఇక
ఎందుకంటే కలెక్షన్ టు కలెక్షన్ మనం మార్చి అంటే ఒకసారి టాప్స్ పెడితే, ఒకసారి నైటీస్ పెడితే, ఒకసారి మనం సారీస్ పెడితే, ఒకసారి టూ పీస్ పెడితే, ఇలా మన కలెక్షన్ చేంజ్ చేస్తున్నాం కాబట్టి అండ్ మనకి అలానే పబ్లిక్ నుంచి కూడా మన వాళ్ళ నుంచి కూడా మనకి రెస్పాన్స్ అయితే వస్తుంది అనమాట.
చూడండి, రెస్పాన్సిబుల్ మామూలు కాదు. మా అక్కలు, మా చెల్లెలు, మా తల్లులు అయితే పేరు పేరునా కూడా మీకైతే హ్యాట్సాప్ తల్లి. మీకు అసలు ఏం చెప్పను తల్లి, ఏం చెప్పినా కూడా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. మమ్మల్ని అలా బ్లెస్ చేస్తున్నారు అంతే. మా కస్టమర్, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తల్లులు అంతే.
ఓకే. Super colours, super colours.
ఎక్కడ Anantapuram, ఎక్కడ ఇది అమ్మా, ఎక్కడ వైజాగ్, ఎక్కడ మన కోసం దూరం నుంచి ట్రావెల్ చేసి రిస్క్ తీసుకొని.
అంతేగా అన్న, వైజాగ్ రావడము.
ఇదిగో చాలా స్పెషల్ గా ఉంది, వెరైటీగా ఉండేది.
సో మంచి ఆలివ్ గ్రీన్ కి మనకి మస్టర్డ్, డిఫరెంట్ నెక్.
నెక్ కూడా చాలా వెరైటీగా ఉండేది. 270 ఓన్లీ తల్లి, 270 Only.
270 only.
Colours ఏంది, డిజైన్స్ ఏంది, ఇలాగ అన్ని ఓపెన్ చేసుకుంటే వెళ్తే అన్ని ఇచ్చే అనాల్సిందే. అదేగా చెప్పాను, ఓకేనా? ఇలాగా చూడు తల్లి, మొత్తం కూడా హైలైట్ హైలైట్ ఉంటే.
Okay. Highlight to highlight అన్నా.
అవునమ్మా, చాలా బాగుంది.
సూపర్ సూపర్ సూపర్. చాలా బాగున్నాయి.
270 రూపాయలు మాత్రమే. త్వరపడండి.
ఓకేనా?
ఇలాంటి ఆఫర్, ఇలాంటి రేట్లు అసలు ఈ కలెక్షన్ అసలు మీరు ఎక్కడ చూసుండ్రు కూడా, అంటే చాలా రేర్ అమ్మా, చూస్తారు రేరు.
అవును, ప్రింట్ అంతా కూడా మనకి ఫాయిల్ మిర్రర్, అలానే మనకి థ్రెడ్ వర్క్ అలా మనకైతే వచ్చింది అనమాట. సైడ్ గానీ ఫ్రంట్ గానీ మీకైతే ఖచ్చితంగా పాకెట్ ఉంటుంది. 3XL పక్కా వేసుకోవచ్చు. ప్యూర్ కాటన్, అన్ని షేడెడ్స్, అన్ని షుబురి ప్యాటర్న్స్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 270 రూపాయలు. లేదు ఇందులో మేము ఒక 25 తీసుకుంటాము అంటే అన్న మీకు కొంచెం లిటిల్ బిట్ అంతే.
లిటిల్ బిట్ వేరియేషన్ తల్లి, ఎక్కువ వేరియేషన్ అయితే ఉండదు, లిటిల్ బిట్ వేరియేషన్ తోనే నేను కూడా చూస్తున్నాను.
Okay, so beautiful colours, beautiful colour chart అండి.
ఓకేనా?
Really nice, really nice. Maroon, black, snuff, brick shade, mustard, brinjal and coffee colour, tomato red, అలానే మనకి వచ్చరికి డార్క్ లావెండర్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. గ్రే కలరు అండ్ మనకి వచ్చరికి brown shade, olive green, Krishna blue colour, so orange colour, అలానే మనకి పింక్ షేడు, అలానే మనకి peacock green. So super super colour chart అయితే చూసారనమాట. సో నెక్స్ట్ 70 రూపాయలు మాత్రమే.
270 రూపాయలు తల్లి. ఓకేనా? మరో కలెక్షన్ చూసేద్దాం.
షూర్ అన్నా.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి. మొత్తం కూడా round neck, branded quality, first front మొత్తం కూడా ఇలా Pockets వస్తాయి.
Front back equal neck pocket. నా ఇది కూడా పక్కా 2 నుంచి 4XL వరకు, 3XL పక్కా.
3XL పక్క. ఇదిగోమ్మా ఇలాగ జంబో సైజ్ బాగుండేది, సైజ్ XXL అనుకోండి, మళ్ళీ ఏ ఇబ్బంది లేకుండా. ఓకేనా?
సరే,
ఇబ్బంది లేకుండా అంటే 3XL దాకా వస్తుంది. కానీ మనం ఏంటంటే 2XL చెప్పామనుకో వాళ్ళు కూడా అమ్ముకుంటాను కూడా ఈజీగా 2XL అని చెప్పి అమ్ముకుంటారు తల్లి.
3XL పక్కా అన్నా.
3XL కూడా వెళ్ళిన వాళ్ళకి సరిపోద్ది, అందువరకైతే నో డౌట్. మనం ఇస్తున్న ప్రైస్ కూడా స్పెషల్ గానే ఉండిద్ది. మొత్తం కూడా ఉన్నకు బ్రాండెడ్ క్వాలిటీ.
ఓకేనా?
ఇందులో కూడా 199 లో ఉన్నాయి, అలానే 210 లో ఉన్నాయి, అలానే 189.
నావీ బ్లూ.
అంటే క్వాలిటీలు అలాగున్నాయి. ఈ క్వాలిటీ వేరు, ఆ క్వాలిటీ వేరు.
క్వాలిటీని గమనించాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అదే చెబుతున్నాను, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి. ముందల ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వచ్చి క్వాలిటీ చూసి నా దగ్గర కొనమని నేను చెప్పను, క్వాలిటీ చూసి కొనండి.
అదే అదే అదే.
ఓకేనా? నా దగ్గర చూడండి, ఓకేనా? నా దగ్గర క్వాలిటీ చూడండి, బయట చూడండి, క్వాలిటీ చూడండి. నా దగ్గర తక్కువ ఉంటేనే కొనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా దగ్గర రండి, క్వాలిటీ చూసి కంపేర్ చేసుకొని కొనండి.
కంపేర్ చేసుకొని పర్చేస్ చేసుకోమని ఛాలెంజింగ్ గా చెప్తున్నాము. ఒకటికి రెండు సార్లు అయితే గమనించండి. అంతగా చెప్పాము అంటే మనం ఎంత the best quality ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, ఇస్తున్నాము అనేది మా స్టాక్ మీద మాకు నమ్మకం అనమాట.
ఫుల్ పక్క 100
ఇదైతే మీరు గమనించండి. మెరూన్, అలానే మనకి బ్లాక్ కలరు, అలానే మనకి వచ్చరికి గ్రే కలరు. కలర్స్ నేను చెప్తూ ఉంటాను, లేసులు మారుతూ ఉంటాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయి, పైపింగ్స్ మారుతూ ఉంటాయి. ఇది చూడండి వైట్ అండ్ బ్లాక్, ఇది చూడండి మనకి బ్లాక్ అండ్ ఎల్లో అండ్ మనకి వైట్, అట్లా మనకి పైపింగ్స్ చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట.
అంత కాన్ఫిడెన్స్ ఇదిగోండి ఇక్కడ ఉండిద్ది.
రియల్లీ నైస్.
ఈ వెయిట్ చూడండి, ఈ వెయిట్ అనమాట.
ఈ వెయిట్ లో ఉంటది.
అంత మందం ఉండిద్ది క్వాలిటీ. కాటన్ అంటేనే మందం ఉండాలి, ఎందుకంటే నైటీలు కదా మా లేడీస్ కొద్దిగా ఏంటంటే మందంగానే లైక్ చేస్తారు. సూపర్ ఉండిద్ది అనమాట.
ఇవి మనం ఇచ్చేస్తాము కేవలం అంటే కేవలం 250 రూపాయలు మాత్రమే.
ఓకే, 250 రూపాయలు.
అలానే కొద్దిగా బల్క్గా తీసుకుంటామంటే కంపల్సరీ రేట్ తో వేరియేషన్ అనేది చేస్తాము.
ఓకే అన్న.
అంతవరకు అయితే ఫుల్ పక్కా, లిటిల్ బిట్ వేరియేషన్ తో పక్కాగా ఇస్తాము. ఎన్ని కావాలో చక్కగా ఆర్డర్ పెట్టుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్ కి రండి, క్వాలిటీ చూడండి.
ఓకే.
మన అడ్రస్ వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్, హౌస్ లో బిజినెస్, గుంటూరు అండి.
హౌస్లో బిజినెస్.
Vaishnavi complex, Vaishnavi garden colony, Sims college, Sims college,
చాలా బాగున్నాయి కదా అసలు, చాలా బాగున్నాయి.
Sims college దాటంగానే మనకి
sims college దాటిన తర్వాత మనకు వచ్చేసరికి నెక్స్ట్ ఏదైతే సెంటర్ వస్తుందో ఆ సెంటర్ ఆనుకోనున్న పక్క సందే మందనమాట.
మన
ఆ సందులో జస్ట్ సందు స్టార్టింగ్ నుంచి మీరు చూసిన మన ఫ్లెక్స్లు కనబడుతూ ఉంటాయి. ఇదైతే గమనించండి, ఎంతో దూరం కూడా మీరు వెళ్ళనవసరం లేదు.
ఇదంతా చూడండి, ఇదంతా అదే కలెక్షన్, ఫుల్ కలెక్షన్ చేయాలి.
మంచి bottle green, navy blue and brick shade. అవునా అన్న?
అందు గురించి ఇవన్నీ కూడా కలెక్షన్ కూడా చూపిద్దాం, చక్కగా చూపిద్దాము.
కలర్స్ అన్ని చూపిద్దాము.
కంపల్సరీ అమ్మ, ఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఎన్ని కావాలంటే అన్ని ఆర్డర్ పెట్టుకోండి.
మస్టర్డ్.
Your opinion full collection అనేది అవైలబిలిటీలో ఉంది. చక్కగా మీరు రాలేని పక్షంలో ఒక్కసారి వీడియో కాల్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
లేదు నాకు కుదరకపోతే కంపల్సరీ ఫోటోలు అయినా కూడా సెండ్ చేస్తా కంపల్సరీ తల్లి.
అన్న ఈ మాట ఎప్పుడు చెప్తూనే ఉంటారు, ఏదైనా కుదరకపోతే వీడియో కాల్ చేస్తాము, ఏదైనా ఇంకా మీకు కావాలనుకుంటే ఫొటోస్ షేర్ చేస్తాను. అలా అన్నట్టుగానే ఫొటోస్ షేర్ చేసిన సందర్భాలు ఎన్ని ఉన్నాయో నాకైతే తెలుసండి. ఆ ఫొటోస్ చూసి కూడా అబ్బా ఇంత చక్కగా అన్ని పెట్టారని సంతోషపడిన కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. మెరూన్ అండ్ ఎమరాల్డ్ పచ్చ అండ్ డిజైన్స్ అయితే సూపర్ సూపర్ డిజైన్స్ అండి. అండ్ మనకి డార్క్ బ్రౌన్ షేడు, అలానే మనకి వచ్చరికి నెమలి పింఛం గ్రీను, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి మస్టర్డ్, అలానే మనకి ఆర్మీ గ్రీను అండ్ నిండు ఆరెంజ్ షేడ్, బ్లాక్ మీద మనకి వచ్చరికి white and black design, really nice అండి. లాట్ ఆఫ్ పోచంపల్లి డిజైన్, అలానే మనకి డిఫరెంట్ చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ సూపర్ గా ఉంది బ్లాక్ మీద డిజైన్, అలానే మనకి maroon red batik design, bottle green and brown shade, all colours అండి, ఆల్ కలర్స్. ప్రైస్ వచ్చేసరికి అన్న 260యా?
250 అమ్మా, 250 ఓన్లీ తల్లి.
250 ఓన్లీయా? ఎమరాల్డ్ పచ్చ, బ్లాక్, వైలెట్ అండ్ నెక్స్ట్ ఎవరైనా ఒక 25 అలా తీసుకుంటే అన్న లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఇస్తారు. బాబోయ్ మళ్ళా 25 తీసుకున్నాంగా అంత తగ్గించండి ఇంత తగ్గి, మీరైతే నెంబర్ అడగబాకండి, దయచేసి అడగబాకండి. ఎందుకు ఇంత రిక్వెస్టబుల్ చేశానంటే అన్న చాలా లో మార్జిన్స్ తో మనకి చేస్తున్న బిజినెస్ కాబట్టి మీకు ఎలా సపోర్ట్ ఇస్తారో అన్నకు కూడా మీరు అలానే సపోర్ట్ ఇవ్వండి. అన్నే మనకి చెప్పారు 25 పైన తీసుకోండి తగ్గిస్తా అని చెప్పినప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవ్వాలి, అదొక్కటైతే గుర్తుపెట్టుకోండి. Really nice collection, nice collection, చాలా అంటే చాలా బాగుందండి. సో మనకి మంచి గంధం, అలానే ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి కాఫీ కలరు అండ్ నెక్స్ట్ వచ్చరికి మస్టర్డ్ అండ్ రెడ్ కలరు, అలానే మనకి వచ్చరికి సపోటా షేడు, అలానే మనకి వచ్చరికి డార్క్, రెండు వైనే కానీ different design, peacock blue, బా super super, light golden yellow and మనకి olive green, maroon red colours అయితే చాలా బాగున్నాయి.
different design,
ఇలా రెండు రెండు పడుతుంటే రెండు తీసేసుకుందామా అసలు ఇంత బాగుంది. ఎక్కడా డిజైన్స్ కలవట్ల, ఎక్కడా డిజైన్స్ కలవట్ల, మీరైతే గమనించండి. 250 rupees only. Perfect 2XL 3XL వాళ్ళకి పర్ఫెక్ట్ సరిపోతుందండి. Round neck, front back equal గా మనకి ఒకటే నెక్ అయితే వస్తుంది అనమాట. రియల్లీ నైస్ మెరూన్ అండ్ మనకి బాటిల్ గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ లో డార్క్ షేడ్ అనమాట.
మరాల పచ్చ,
రియల్లీ రియల్లీ నైస్ అండి. యాష్, అలానే మనకి bottle green, army green shade, అలానే మనకి వచ్చరికి grey colour and lavender colour and మనకి magenta pink, maroon red. Super nice colours. Green, అలానే మనకి maroon, oh my god, emerald green, అలానే మనకి బ్లాక్ అండ్ రెడ్. అండ్ చూడండి ఎంత బాగుందో చిలక పచ్చ వంకాయ కలరు.
ఇప్పటికి దాదాపు 300 నైటీలు చూసుంటారు.
ఈజీగా అన్నా.
300 నైటీలు అవలేలుగా చూసుంటారు.
అవును, ఈజీగా ఈజీగా.
అది
సూపర్ సూపర్ కలర్స్ చూడండి ఎంత ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి. డార్క్ అంటే డార్క్, లైట్ అంటే light, and different polka balls and మనకి flower design and wave design and మనకి బాతిక్ డిజైన్, కలంకారీ. మనకి ఇప్పుడు బాగా ఈ జంగిల్ డిజైన్స్ ఫేమస్ అయిపోయినాయండి. రియల్లీ రియల్లీ నైస్. ఇవన్నీ కూడా మీరు సింగిల్ బై చేసుకోవచ్చు, 250 రూపీస్ ఓన్లీ. లేదు దానిలో ఒక 25, దీనిలో ఒక 25, అలా మీరు ఏదైనా కొద్దిగా బల్క్గా తీసుకుంటే అన్న మీకైతే ఇంకా ప్రైస్ కూడా తగ్గిస్తానని చెప్తున్నారు. కొంచెం అయితే అసలు చూడండి ఎంత పైకి వచ్చేసింది. ఏ లైన్ పై ఏ లైన్ అయినా పైకి వచ్చేసింది. ఇక్కడ ఒక లైను, ఇక్కడ ఒక లైన్ పైకి వచ్చేసింది ఆల్రెడీ, ఇక్కడ కూడా.
చూడండి బాగుంది, ఫ్లవర్ డిజైన్ బాగుంది తల్లి. ఇంకా ఫ్లవర్ డిజైన్స్ ఇవన్నీ కూడా చెప్పాను కదమ్మా, కలెక్షన్ కి పెట్టింది పేరు అది.
ఓకేనా? పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్. హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు, గమనించండి. మనం వచ్చరికి డైలీ వేర్ లో XXL వరకు ఫ్రీ సైజ్ నైటీలు ఇచ్చాము, అలానే మదర్ నైటీస్ ఇచ్చాము, అలానే ఆస్మా బ్రాండ్ షుబూరి షేడెడ్స్ ఇచ్చాము, రౌండ్ నెక్ నైటీలు ఇచ్చామన్నమాట. ఫస్ట్ పెట్టినవి 160, మదర్ నైటీస్ వచ్చేసరికి 260 రూపాయలు,
160 తల్లి, 60. అలానే వచ్చేసి షిబోరి నైటీలు ఇచ్చాము 270.
270,
అలానే ఇది వచ్చేసి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 250 ఓన్లీ.
250.
దాదాపు 300 నుంచి 350 నైటీలు చూపించా. ఎన్ని కావాలో ఆర్డర్ పెట్టుకోండి, your choice.
ఎన్ని designs?
ఓకేనా తల్లి? బలుగ్గా ఇంకా ఉన్నాయి. నేను 25 తీసుకుంటా అంటే లిటిల్ బిట్ వేరియేషన్ తో చేస్తా. ఓకేనా తల్లి? చూసారు కదమ్మా ఈ రోజు కలెక్షన్. ఏ కాదు తల్లి, మన దగ్గర శారీస్ కలెక్షన్ కూడా ఉండిద్ది. అలానే ఇదిగోండి కాటన్ చీరలకి స్పెషల్ గా రేపైతే ఇక అలాగే చేద్దాం. ఇక రానున్న రోజులు ఎండాకాలం చీరలు ఫుల్ కలెక్షన్ తో మారుమోతే.
ఓకే, అవును.
అలానే నేను ఎప్పుడు చెబుతాను, కలెక్షన్ లో తగ్గేది లేదు, క్వాలిటీలో రాజీ పడేది లేదు, ఆఫర్స్ ఆగేదే లేదు.
ఆఫర్స్ ఆగేదే లేదు.
ఓకేనా తల్లి? అలానే చూసారు కదా ఈ రోజు కలెక్షన్. అలానే మన దగ్గర శారీస్ కూడా ఉంటాయి, ఫుల్ కలెక్షన్ ఉంటుంది. ఓకేనా తల్లి? మళ్ళీ సరికొత్త స్టాక్ తో, సరికొత్త ఆఫర్స్ తో, సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వస్తానమ్మా. మీరు ఎప్పుడు ఆదరించినట్టే, అభిమానించినట్టే, ఎప్పుడు మీ బ్లెస్సింగ్స్ ఉన్నట్టే ఈ వీడియో కూడా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ పని తల్లి. అందరికీ నమస్కారం అమ్మా.
Thank you so much.